వాళ్ళు ఎక్కువ లాభం ఆశించకపోవడం.
అవును.
ఇప్పుడు సాధారణంగా మనకందరికీ ఏమంటారంటే పల్లెటూళ్ళలో మంచి నెయ్యి అంటే ఏడు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు ఉంటుంది, గేదె నెయ్యి.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఆవు నెయ్యి అయితే వెయ్యి రూపాయలు ఉంటుంది.
అవును.
అట్లాంటిది వీళ్ళు ఎట్టా తీసుకుంటారు మూడు వందల యాభైకి. సహజంగా ఇది ఇప్పుడు భక్తుల్లోకి బాగా వెళ్ళినటువంటి పాయింట్.
అవును. అవును.
మన ఇళ్ల దగ్గర తయారు చేసుకునే నెయ్యి వేరు, డైరీల్లో నుంచి లభించే నెయ్యి వేరు.
హ్మ్.
ఎందుకని ఇళ్ల దగ్గర మనం ఆవునో గేదెనో పెంచినప్పుడు వీటికి మనం మేత వేస్తాము, వీటిటన్నిటి తర్వాత ఆ పాలు తీసి ఆ పాలను మనం కాగబెట్టి వెన్న తీస్తాం. ఈ పాలు మన ఇంట్లో వాడుకుంటాం, ఆ వెన్నను ఇక్కడ చేస్తాం, ఇంతే కదా.
అవును.
కాబట్టి దీనికి కాస్ట్ ఎక్కువ అవుతుంది. మనం వాడేసుకుంటాం కాబట్టి ఉట్టి వెన్నను తీసుకెళ్ళి అక్కడ అమ్ముతున్నాం కాబట్టి కదా.
హ్మ్. అవును.
అదే డైరీ వాడు, డైరీ ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే డ ఒక లీటర్ పాలు ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలకో తీసుకుంటారు వాళ్ళు మన దగ్గర సేకరించేది, అంతే కదా.
హ్మ్. హ్మ్.
వంద రూపాయలకి ఇవ్వరుగా మనకేమి.
అవును. అవును.
తీసుకున్న తర్వాత మనకు అక్కడితో బంధం తెగిపోయింది కదా అది.
అంతే అండి. అవును.
ఇప్పుడు అక్కడ ఎంత అని చెప్తున్నారు, ముప్పై ఏడు రూపాయలు పెట్టి ఏమో తీసుకున్నారు అంటున్నారు.
హ్మ్.
ఇది తీసుకుంటే సింపుల్ లాజిక్ ఏంటంటే పాల నుంచి వచ్చే బై ప్రొడక్ట్స్ అన్ని వాళ్ళకి లాభమేగా.
అవును.
మీకు పాలల్లో నుంచి ఆ ఇత్తేస్తారు ఫ్యాట్ తీసి ఆ ఫ్యాట్ అంతా ఒక చోట పెట్టుకుంటారు.
అవును. హ్మ్.
ఆ ఫ్యాట్ లేని పాలు, ఫ్యాట్ ఉన్న పాలు, ఇదే కదా మీరు చెప్పినటువంటి ఇందాక టోండు ఈ పాలంటే.
అంతే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఆవు పాలకి రేట్ ఎక్కువ, అదేది ప్యాకెట్లు టెట్రా ప్యాక్ లాంటివి ఉన్నాయనుకోండి, అవి రేట్ ఎక్కువ నిల్వకది.
అవును. అవునవును. అవును. అవును. అవును.
మామూలుగా చూస్తే ఇప్పుడు లీటర్ మన దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా నలభై అనుకుందాం, నలభై రూపాయలు.